వందనాలండి. ఈరోజు September 13, బేత్లెహేములోని గొర్రెల కాపర్లు. లూకా 2:8-9. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. తన కుమారుని ఆగమనం గురించి దేవుడు అందరికీ వర్తమానం ఇస్తూ వస్తున్నాడు. కానీ మనం అనుకున్న వారికి కాదు. పొలంలో గొర్రెలు కాచుకునే వారికి ముందుగా యేసు జననం గురించి చెప్పబడింది అని లూకా గ్రంథస్థం చేశాడు. ఈ గొర్రెల కాపర్లు బహుశా పాప పరిహారార్థ బలిగా మందిరంలో బలులు అర్పించుటకై గొర్రెపిల్లలను సిద్ధపరిచేవారేమో. ఇక్కడ దేవదూతలు ఈ కాపర్లకు దేవుని గొర్రెపిల్లను ఆహ్వానించుటకై రమ్మని చెప్తూ ఉన్నారు. లోకపాపం శాశ్వతంగా తొలగించగలడు ఆయన. దేవుడు మానవాళికి ఇవ్వబోతున్న గొప్ప వరాన్ని గురించిన ప్రత్యక్షత మొదటిగా పాపుల్లోకెల్లా పేదవారైన గొర్రెల కాపరులకు ఇవ్వబడింది. నిజమైన కాపరి, ఇజ్రాయేళ్ల కాపరి పశువుల తొట్టిలో ఉన్నాడనియు అక్కడికి వెళ్ళి చూసే గొప్ప ఆధిక్యత వీరికి ఇవ్వబడింది. బాలుడైన మెస్సయ్యను చూసే భాగ్యం వారికే కలిగింది. వారు చాలా పేదవారై ఉండొచ్చు, ఎందుకంటే కాపరిగా ఉండటం చాలా తక్కువ స్థాయి ఉద్యోగం. అయితే వారు తమ చిన్న పని చాలా శ్రద్ధగా చేస్తూ ఉన్నారు. అదే పొలాల్లో తమ గొప్ప రాజు పూర్వీకుడు దావీదు కూడా గొర్రెలను కాచాడు. రూతు బోయజును అక్కడే కలిసింది. ఆమె ఆ తర్వాత క్రీస్తు వంశావళిలోకి వచ్చింది. ఆ మెస్సయ్యే ఇప్పుడు ఇక్కడ పుట్టాడు. వారు దేవుని మహిమ చూశారు. ఇప్పుడు మహిమనిచ్చే ఆ దేవుణ్ణే చూస్తున్నారు. ఇటువంటి రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు పుట్టుక శుభ సందేశమే కదా, అందరికీ ఆనందాన్ని ఇచ్చే వర్తమానం. అందుకే దూతలు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అన్నారు. వెంటనే విధేయతతో బెత్లెహేముకు వెళ్ళారు. అక్కడ పొత్తిగుడ్డలతో చుట్టబడిన శిశువును చూశారు. దూతలు చెప్పినట్లు పశువుల తొట్టిలో పెట్టబడి ఉన్నాడు. వారు ఆశ్చర్యంతో తలమునకలవుతూ ఏం మాట్లాడాలో తెలియక ఉండిపోయారు. కానీ వెంటనే వారు చూసినది విన్నవి అందరికీ చెప్తూ దేవుణ్ణి మహిమపరిచారు. ఈ గొర్రెల కాపర్లు చేసిన పరిచర్య చాలా గొప్పది. మనం కూడా వారి వలె ఉండాలి. వారు రాత్రివేళ మందను బాగా జాగ్రత్తగా కాపాడుతున్నారు. అయినా పరలోకం నుండి ఆదేశం రాగానే వెంటనే స్పందించారు. క్రీస్తుని చూశాక ఇతరులతో ఆయనను గురించి చెప్పారు. కేవలం లూకా సువార్తికుడు మాత్రమే వాళ్ళని గురించి గ్రంథస్థం చేసినాడు. కానీ వారి గురించిన సమాచారం ఎప్పటికీ ఉండేలాగా పరిశుద్ధ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది. అప్పటి నుండి చాలామంది ఈ కాపరి పరిచర్య ఎంతో ప్రయాసతో చేశారు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వారందరికీ సరైన విధంగా బహుమతులు ఇస్తాడు. మనం కూడా ఆ జాబితాలో ఉందామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, అతి స్వల్పమైన స్థాయిలో ఉన్న గొర్రెల కాపర్లకు మీరంతా ఆధిక్యత ఇచ్చారు నాయన.
తండ్రి, మేము కూడా తండ్రి ఏ పరిస్థితుల్లో ఉన్నామని గమనించుకోకుండా మీ ప్రణాళికలో ఉంటే మమ్మల్ని హెచ్చిస్తున్నారు, మాకు కావాల్సిన సామర్థ్యత ఇస్తున్నారు. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. మీరు మాకిచ్చిన ఆధిక్యతను అనవసరంగా వేస్ట్ చేసుకోకుండా తండ్రి, మీ నామ మహిమార్థము వాడుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.